Friends, welcome to Sainika. Friends, ఈ వీడియోలో నేను మనకు SSC two thousand twenty four కు సంబంధించిన Physical సంబంధించి డిలే అవుతుంది, రైట్? Physical మీకు అందరికీ తెలిసిన విషయమే, రైట్? ఈ పాటికి మనకు Physical కండక్ట్ కావాలి. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మనకి ఈ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ లోనే ఉంది, రైట్? సో బట్ అన్డేటెడ్ గా మనకు Physical అనేది మనకు ఇలా పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. బట్ ఇంతవరకు Physical అనేది జరగలేదు, రైట్? చాలా యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసి మనకు ఈ కారణం వల్ల Physical జరగలేదు, వరదలు వస్తున్నాయి వాటి వల్ల జరగలేదు, లేదంటే ఎవడో కేసు వేసాడు, లేదంటే ఎవడో డొమిసైల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది, ఇలాంటివన్నీ రీజన్స్. ప్లస్ ఇదో అడ్మిట్ కార్డు ఇప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకో, ఎవడో రాజు మండల్ అంటే వానికి ఏదో మెసేజ్ వచ్చింది అనేసి, ఇలాంటివన్నీ కామన్ గా యూట్యూబ్ ఛానల్స్ చాలా వరకు న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. ఇదో నోటిఫికేషన్ ఇదో నోటిఫికేషన్ అనేసి చెప్తూనే ఉన్నారు, కానీ ఏది ప్రాపర్ గా అనేది మనకు లేదండి. బట్ ఈ Physical డిలే అవడానికి గల ముఖ్య కారణం ఏంది అనేది కాస్త మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఎక్స్పెక్టెడ్ గా మనకు Physical డేట్స్ ఎప్పుడు ఉండే అవకాశం ఉందని కూడా నేను ఇక్కడ మీకు నా అనాలిసిస్ ప్రకారం నేను మీకు తెలియజేస్తాను బాయ్స్, రైట్? సో మనకు ఖచ్చితంగా మనకు ఇక్కడ నేను ఇచ్చిన thumbnail లో ఇచ్చినట్టుగా సెప్టెంబర్ లో ఉంటుందా కన్ఫర్మ్ గా, రైట్? సో RFID టెండర్ సంగతి ఏంటి, రైట్? దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ సంగతి ఏంటి, రైట్? సో మొదటిగా మనకు వచ్చేసి ఇలాంటి కొన్ని వీడియో మనకు వైరల్ అవుతున్నాయి అనమాట. అంటే లైక్ ఇప్పుడు సార్ ఎవరో ఎడిట్ చేసి పెట్టినట్టే ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ లో మనకు అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయితే ఫిఫ్త్ సెప్టెంబర్ నుంచి మనకు థర్టీన్త్ సెప్టెంబర్ థర్టీన్త్ అక్టోబర్ వరకు మనకు Physical డేట్ ఉంటుంది అనేసి కొన్ని కొన్ని ఛానల్స్ లో వైరల్ అవుతున్నాయి. సో ఇట్లాంటి వైరల్ అవుతున్న న్యూస్ ఎంతవరకు నిజము అనేది మనకైతే క్లారిటీ లేదండి. బట్ సో బట్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ వైరల్ చేస్తూనే ఉన్నారు ఇలాంటి వీడియోస్. మన స్టూడెంట్స్ అయితే ఆశ కొద్దీ ఎప్పుడు మనకు డేట్ వస్తుంది, ఎప్పుడు మనకు ఫిజికల్లో అపేర్ అవుతామని ప్రతి వీడియో అనేది ఎదురు చూస్తూనే ఉన్నారనమాట, రైట్? Physical డేట్స్ కోసం, రైట్? సో మీ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయగలను, రైట్? Physical జరగకపోతే ఆ టెన్షన్ ఏంది, ఆ ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉంటారని మనం ఎక్స్పెక్ట్ చేయగలం అనమాట. బట్ Physical డిలే అయ్యేదానికి కారణం నా అనాలిసిస్ ప్రకారము మేజర్ రీజన్ ఒకటే అండి, అది RFID ద్వారా Physical కండక్ట్ చేయాలనేసి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి all kind of paramilitary forces కు ఏదైతే ఫోర్సెస్ లో ఉన్న ఎగ్జామ్ జాబ్స్ ఉంటాయో వాటికి Physical RFID ద్వారా కండక్ట్ చేయాలని ఒక సర్కులర్ వచ్చింది. దాన్ని కాంట్రాక్ట్ బేసిస్ మీద RFID ప్రొవైడ్ చేసే సర్వీస్ ప్రొవైడర్ను ఎన్నుకునే దానికి ఒక టెండర్ ఇవ్వడం జరిగింది. ఆ టెండర్ కూడా బాగా పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ రైట్ ఫైనల్ గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఆ టెండర్ అనేది ఓపెన్ కావడం జరిగింది. సో ఆ టెండర్ తాలూకు అఫీషియల్ డాటా అనమాట ఇది, రైట్? సో టెండర్ అనేది రిలీజ్ అయింది, దానికి సంబంధించి టెండర్ ఓపెన్ కూడా అయింది ట్వంటీ సిక్స్త్ ఆఫ్ జూన్ టైంలో, రైట్? సో బట్ ఇంతవరకు ఆ టెండర్ ఫైనలైజేషన్ కాలేదు. కామన్ గా టెండర్ ఫైనలైజేషన్ కావాలంటే టెక్నికల్ ఎవాల్యుయేషన్ జరగాలి, ఫైనాన్షియల్ ఎవాల్యుయేషన్ జరగాలి, మళ్ళీ అవార్డ్ ఆఫ్ కాంట్రాక్టర్ ఇవ్వ కాంట్రాక్ట్ ఇవ్వాలన్నమాట. బట్ ఇక్కడ రెండు నెలలు అవుతుంది, వీటి గురించి అతాపాతా లేదు.
అట్లని ఇవి ఎక్కడో మూలన పడ్డున్నాయి అనే కాన్సెప్ట్ లేదండి. టూ మంత్స్ అవుతుంది, ఇంకా ఎక్కువ టైం లేదు. ప్రతిదానికి ఒక పీడీసీ అంటే ఒక టైం అనేది ఉంటుంది. ఆ విత్ ఇన్ the time అనేది కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది, రైట్? సో ఒక్కసారి ఈ యొక్క టెక్నికల్ ఎవాల్యుయేషన్ అయిపోయిందా, రైట్, ఫైనాన్షియల్ ఎవాల్యుయేషన్ ఎక్కువ టైం పట్టదు. Maybe within three four days లో ఇది క్లియర్ అయిపోతుంది. ఈ with in three four days లో ఇది క్లియర్ అయిపోగానే next one or two days లోనే అవార్డ్ చేస్తారనమాట ఆ పర్టికులర్ సర్వీస్ ప్రొవైడర్ కు కాంట్రాక్ట్ మీరు సర్వీస్ ప్రొవైడ్ చేయమని. హోప్ఫుల్లీ ఒక్క వన్ వీక్ లోనే ఈ వీటి గురించి అప్డేట్ రావడం జరుగుతుందండి. ఇది అఫీషియల్ డేటా అండి, రైట్? గవర్నమెంట్ ఈ పోర్టల్ నుంచి తీసుకున్న అఫీషియల్ డేటా. సో ఖచ్చితంగా ఒక వన్ వీక్ లో అనేది మనకి దీని యొక్క పాజిటివ్ న్యూస్ అనేది రావడం జరుగుతుంది. ఎవరు సర్వీస్ ప్రొవైడర్ అనేది కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్సి సైడ్ నుంచి ఎటువంటి కైండ్ ఆఫ్ డిలే అనేది లేదు. వాళ్ళు ఆల్రెడీ మనకు ఫిజికల్ కు సంబంధించి లిస్ట్ అనేది ఇచ్చారు, మెడికల్ అంటే మెరిట్ లిస్ట్ ఇచ్చారు. బట్ ఇక్కడ కండక్ట్ చేసే ఏజెన్సీస్ వీటిలో ఇక RFID ద్వారానే కండక్ట్ చేయాలని ఒక దీంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆర్ఎఫ్ఐడికి సంబంధించి ఏజెన్సీ ఫైనలైజ్ కాలేదు కాబట్టి మనకు ఫిజికల్ డేట్స్ ఎప్పటి నుంచి ఇవ్వాలని కన్ఫ్యూజన్ అనేది చాలా పెద్దగా ఉంటుందండి. నా అనాలిసిస్ ప్రకారం నైంటీ పర్సెంట్ ఇదే రీజన్, ఇంకా వేరే ఏ రీజన్ అయితే లేవు. వేరే ఏ రీజన్ ఉన్నా కూడా చిన్న చిన్న రీజన్స్ అండి, ఈ వరదలు వచ్చాయి, ఆ ఎవరో కేసు వేస్తారు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. బట్ ఫిజికల్ అనేది పారామిలిటరీ ఫోర్సెస్ వాళ్ళు చేయాలనుకుంటే అలాంటి ఎలాంటి కండిషన్స్ వచ్చినా కూడా కండక్ట్ చేసేస్తారు, రైట్? నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రెడీగా ఉంది. బట్ ఆ నోటిఫికేషన్ కూడా మనకు రెడీ పెట్టుకొని ఇంకా ఫిజికల్ కండక్ట్ కాలేదు అంటే one and only major reason వచ్చేసి మనకు RFID ద్వారా కండక్ట్ చేయాలనే ఉద్దేశం ఉండబట్టే మనకు ఇక్కడ లేట్ అవుతుంది. Why? Because service provider ఎవరైతే ఆ కాంట్రాక్ట్ మనకు ప్రొవైడ్ చేయాలని ఈ RFID చిప్స్ కావచ్చు, ఆ మిషన్స్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళే ఫైనల్ కాలేదు అంటే మరి ఫిజికల్ ఎలా కండక్ట్ చేస్తారండి? సో అన్డేటెడ్ గా అంతే. ఈ ఫిజికల్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అఫీషియల్ గా రాకపోవడానికి maybe one of the major reason ఇదే ఉండొచ్చు అనమాట. Try to understand this. But ఇప్పుడు టూ మంత్స్ అయింది, ఇంకొక హార్డ్లీ ఒక one week or ten days maximum దీంట్లో కాంట్రాక్ట్ కూడా ఫైనలైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎక్కువ రోజులు ఈ వీటిని కూడా పెండింగ్ పెట్టుకోరండి, ఖచ్చితంగా ఫైనలైజ్ చేస్తారు. అండ్ ఈ యొక్క టెండర్ ఓపెన్ అయింది, దాని తర్వాత ఈ మూడు ప్రొసీజర్లు just within three four days five days six days లోనే కంప్లీట్ అవుతాయి అన్నమాట. పెద్ద లెక్కేం కాదు, రైట్? సో మనకు ఈ యొక్క సెప్టెంబర్ పదహైదు, మరి ఫిజికల్ ఎప్పుడు ఉన్నారు సార్? సార్ ఎగ్జాక్ట్ అంటే ఎగ్జాక్ట్ అంటే మనం చెప్పలేం, బట్ ఎక్స్పెక్టెడ్ గా మనకు ఫిజికల్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ పదహైదు నుంచి ఏ టైంలో అయినా మనకు ఉండే ఛాన్సెస్ అయితే ఉందండి. మేబీ సెప్టెంబర్ ఇరవై కావచ్చు, సెప్టెంబర్ ఇరవై ఐదు కావచ్చు. విత్ ఒక వన్ మంత్ షెడ్యూల్ అనేది ఫిజికల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్ the way ఒక నాలుగు లక్షల మంది మనకు ఎంపిక చేసి అక్కడ మనకు ఫిజికల్ కండక్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా వన్ మంత్ షెడ్యూల్ మినిమం ఉంటుంది. సో ప్రతి ఏరియాలో మనకు ఈ ఫిజికల్ అనేది కండక్ట్ చేయబడుతుంది. నో డౌట్ RFID ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు గ్రౌండ్ లోనే ఫిజికల్ అనేది కూడా కండక్ట్ చేయబడుతుంది. ఈ విషయం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట, రైట్? సో ఈ Physical స్టార్ట్ డేట్ అనేది మనకు సెప్టెంబర్ మేబీ సెప్టెంబర్ పదహైదు తర్వాత నుంచి మీకు Physical స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, రైట్? నెగటివ్ గా థింకింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటేనండి. సో నా సైడ్ నుంచి నేను ఇస్తున్న అడ్వైజ్ అన్నమాట. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. వన్ is to eight రేషియోలో మీరు సెలెక్ట్ అయ్యారు. సి వన్ is to eight రేషియోలో మీరు సెలెక్ట్ అయ్యారు, అవునా కదా? సో ఖచ్చితంగా there is a possibility eight మెంబర్లో ఒకే మెంబర్ మాత్రమే జాబ్ కొడతారో, అది మనం గుర్తుంచుకోవాలి. మేబీ ఫైనల్ మెరిట్ లిస్ట్ లో మీ నెంబరు అట్లా సెలెక్ట్ అయ్యేదానికి ఉండొచ్చు, సెలెక్ట్ కాకపోయేదానికి కూడా ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడు జస్ట్ ఎగ్జామ్ పాస్ అయ్యామంటే జస్ట్ మనకు జాబ్ వచ్చిందని కా ఇది కాదండి, right? So always you must have a plan B. ఎప్పటికైనా బి రెడీగా ఉండాలి అంటే ప్లాన్ బి ఖచ్చితంగా ఉండాలండి. ఒకవైపు మీరు పరిగెడుతూనే ఉండండి, ఫిజికల్ యాక్టివిటీస్ కంప్లీట్ చేస్తూనే ఉండండి, ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది దీంట్లో అనే ఒక ఉద్దేశం పెట్టుకోండి. రెండో వైపు if it in case worst in worst situation ఒకవేళ జాబ్ రాకపోయినా కూడా నెక్స్ట్ జాబ్ లో నెక్స్ట్ నోటిఫికేషన్ ఎలాగో మీకు రెడీగా ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నేను మంచి స్కోర్ తెచ్చుకొని జాబ్ కొడతాననేసి థాట్ లో నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఆల్రెడీ సెలెక్ట్ అయిన విద్యార్థులు, లేదో వన్ ఆర్ టూ మార్క్స్ లో పోయిన వాళ్ళు, లేదంటే ఫైవ్ టెన్ మార్క్స్ లో పోయిన వాళ్ళు, లేకపోతే ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మేము టార్గెట్ చేస్తున్న నూట ముప్పై మార్కులు ప్లస్ వంద మందికి తెప్పిస్తామండి. సైనిక యాప్ లో ఆ విధమైన స్ట్రాటజీతో పాటు మేము ఎస్ఎస్సి జీడీ కోర్సు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కు తగ్గట్టుగా రీడిజైన్ చేసుకుంటూ కొత్త వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ అన్నెసరీ వీడియోస్ డిలీట్ చేసుకుంటూ కొత్త కోర్సును రీడిజైన్ చేస్తున్నాం, గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట, right? So always have a plan B. లేదంటే ఎందుకంటే ఒకసారి Physical ఎప్పుడు జరుగుతుందో we don't know, but October నవంబర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఫెయిల్ అయినారు అంటే ఇక్కడ అప్లై చేసుకోలేదు అంటే సరిగా ప్రిపేర్ కాలేదంటే నెక్స్ట్ టైం కూడా మీకు పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి. Preparation is very important, right? All the way morning నుంచి ఈవినింగ్ వరకు పరిగెత్తలేదు, but three or four hours ఎక్కడన్నా టైం ఉంది మీకు అంటే గ్యారంటీగా వచ్చే కమింగ్ నోటిఫికేషన్స్ కూడా మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా చేస్తూ ఉండవలసిందిగా నేను ఇస్తున్న సలహా అనమాట మీకు, right? So by the way కొత్త స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఇంత స్కోర్ అయితే తెప్పించి ఖచ్చితంగా సిఐఎస్ఎఫ్ జాబ్ లో జాబ్ కొట్టించే ప్లాన్ అంటే మేము ప్లాన్ చేస్తున్నాము సైనిక యాప్ లో, రైట్? సో there after మనకు అర్థమెటిక్ అంటేనే భయము, అర్థమెటిక్ మాకు అస్సలు రాదు అనుకుంటున్న వాళ్ళకి చూడండి మ్యాథ్స్ ఫౌండేషన్ కోర్స్ అంటే maths foundation course just for free Sainika app లో వన్ రూపీ కాన్సెప్ట్ మీదనే ఇస్తున్నాం. Just you have to pay one rupee, right? So login అయ్యేదానికి వన్ రూపీ పే చేసుకోవాల్సి వస్తుంది. కంప్లీట్ గా ఎంటైర్ కోర్స్ ఫ్రీగానే ఉంటుంది. Thirty thirty five hours basic, very basic level plus minus basic mathematical operations, ఏ ఇంకా వేరే అన్ని అన్ని టాపిక్లకు సంబంధించి బేసిక్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తో పాటు మీకు చాలా చక్కగా మీకు వీడియోస్ అక్కడ ఇవ్వడం జరిగిందండి. This is all completely free, right? So other than our courses ఇక్కడ మేము ఈ కోర్స్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం సైనిక యాప్ లో. దయచేసి డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీ మిత్రులకు తెలియచేయండి.
చాలా చాలా యూజ్ అవుతుంది, చాలా మందికి యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట ఈ course, right? So I hope మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much. ఇక్కడ ఫిజికల్ కి సంబంధించి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్, అప్డేట్ ఇన్ఫర్మేషన్ లేదంటే కాంట్రాక్ట్ కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియోలో నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్ అతి త్వరలోనే తెలియజేస్తానండి. But as per my expectation September fifteenth తర్వాత నుంచి మనకు ఫిజికల్ జరిగే ఛాన్సెస్ ఉంది. విదిన్ వన్ వీక్ లోపల టెండర్ ఫైనల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. Okay friends, thank you, thank you very much. Share చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. జై హింద్.